హాయ్ అండి, నేను మీ సంధ్యని. ఇది డే త్రీ వ్లాగ్ అనమాట. ఈరోజు మా పిల్లల లంచ్ బాక్స్ రెసిపీ ఏంటంటే పులిహోర. అయితే బుధవారం కదా పులిహోర ఏం పెట్టావు, వెజ్ కదా నాన్ వెజ్ ఏం పెడతావు కదా అని మీరు అనుకుండొచ్చు. కాకపోతే నా డైలీ వ్లాగ్స్ చూస్తే అంటే నేను నైట్ టిఫిన్ చేస్తే మేము టిఫిన్ తింటాము, రైస్ తినమన్నారు. అప్పటికే నేను రైస్ పెట్టేశాను. ఇంకా సరే మోదీ ఇంకేం చేద్దాం ఈ రైస్ అంటే రేపు పులిహోర చేసి అమ్మ అన్నారు. సరే అని చెప్పేసి పులిహోర అయితే లంచ్ బాక్స్ ప్రిపేర్ చేశాను. పులిహోర అయితే పాడవదు కదండి, ఎందుకని బాగుంటుంది. నైట్ ఎయిట్ థర్టీకి పెట్టాను కాబట్టి రైస్ ఏం పాడవదు. అందుకని చెప్పేసి మా వాళ్ళకి లంచ్కి ఏమో పులిహోర చేశాను. ఉదయం టిఫిన్కి ఏమో వాడికైతే ఎగ్ బుజ్జి కావ అదే ఎగ్ రైస్ కావాలన్నాడు. ఎగ్ రైస్కి ఏమో ఎటువంటి మసాలాలు ఏమి వేయకుండా ఓన్లీ ఎగ్ బుజ్జి చేసి వాడికి కల్పిస్తే చాలా ఇష్టం అనమాట. ఇంకా ఈరోజు పిల్లలకైతే లంచ్ బాక్స్ రెసిపీస్ ఇవ్వండి అంటే వాళ్ళు నైటే చెప్పాను, నేను కనుక ఈ అన్నం తినకపోతే ఏదోలా మీకే పెడతానంటే మాకు రేపు పులిహోర చేసి అని చెప్పేసి చెప్పారు. ఇంకా దొరికిందే తడువు అని చెప్పేసి నేను మార్నింగ్ అయితే శ్రమ లేకుండా ఈజీగా పులిహోర అయితే చేసి పెట్టేశాను. వాళ్ళ లంచ్ బాక్స్ రెసిపీ అయితే ఇదనమాట. మీ పిల్లలకి ఈరోజు ఏం చేశారనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ కొట్టండి.